ఈ దళితుల మీద ప్రేమ తొక్క తొండం ఏమీ లేదు, లేదు ఎవ్వరి మీద వాళ్ళకు ప్రేమ లేదు.
ప్ర ప్రజలకు చూసుకొని చెప్పండి జర.
కేవలం వాళ్ళ మీద, వాళ్ళు దోచుకున్న ఆస్తుల మీద దాచిపెట్టుకోవడానికి ప్రేమ తప్పించి ఏ వర్గం మీద ప్రేమ లేదు. కేవలం ఆ దొరలు గడీలు అవి రెండు తప్పించి ఇంకోటి లేదు.
అంతే అంటారు మీరు.
ఇప్పటికైనా ఇప్పటికైనా వాళ్ళ లోపల ఏమైనా మార్పు వస్తుందేమో అని మేము గమనిస్తున్నాం.
రైట్. మీరు
మూడు నెలలు అయింది, తొంభై రోజులైంది, ఏమైనా మార్పు వస్తుందేమో అని గమనించినాం. కానీ ఆ ప్రెస్టేషన్లో, ఓడిపోయిన ప్రెస్టేషన్లో ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు, ఏది పడితే అది చేస్తున్నారు. ఆమె పోయి ధర్నా చౌక్లో పోయి ధర్నా చేస్తుందంట. మహిళల్ని ఒక్క రోజన్నా పట్టించుకున్నదా? ఒక్క రోజన్నా అమ్మాయి వరంగల్లా టీజ్ చేస్తే చనిపోయింది. ఆరేళ్ల పిల్ల సింగరేణి కాలనీలా రేప్ చేసి చంపేశారు.
అవును అవును.
వరంగల్లో తొమ్మిది నెలల పిల్లకి మానభంగం చేసి చచ్చిపోయారు. అప్పుడు నిద్ర మేల్కొని కవిత పదేళ్ల తర్వాత మేల్కొని డైరెక్ట్గా ఇందిరా పార్క్ దగ్గర తేలింది ఆమె. ఈరోజు ధర్నా చేస్తా అంటది, మూడు శాతం రిజర్వేషన్ అదేదో జీవోని జీవో జీవో త్రీని తీసేయాలి అది ఇది అని మాట్లాడుతుంది. మేము ఇచ్చినటువంటి ఉద్యోగాలలో మొన్న మహిళలకి నలభై మూడు శాతం మంది మహిళలకు ఉద్యోగాల భర్తీ చేసినాం. ఈమె మాట్లాడుతుంది మాకు వచ్చి, ఆమె ముప్పై మూడు శాతమే అంటుంది, మేము నలభై మూడు శాతం ఇచ్చినాం. ఆమె చెప్పిన దానికన్నా ఒక పది శాతం ఉద్యోగాల భర్తీ ఎక్కువ చేసినాం. ఇంకోటి, మేము రేపు ఏదన్నా ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తే ఆమె ఈరోజు రెడీగా ఉంటుంది దాని మీద ఇష్యూ మీద మాట్లాడి, రేపు నేనే చెప్పినా కాబట్టి వీళ్ళు ఇంప్లిమెంట్ చేసిండ్రు అంటది. అంటే ఏదన్నా ప్రభుత్వ పరంగా ఏదన్నా ప్రోగ్రామ్ ప్లానింగ్ ఉంటే డెఫినెట్గా ప్రజలకు తెలుస్తుంది ఒక రెండు రోజుల ముందు. ఆమె ఏం చేస్తుంది, దాని మీద ఇష్యూ తీసుకుంటుంది. ఇష్యూ తీసుకొని నేను నేను అన్నా జ్యోతిరావు ఫూలే విగ్రహం పెట్టమన్నా రెండు వీళ్ళు ఇంకో విగ్రహం పెట్టిండ్రు. నేను ఈరోజు మహిళలకు ముప్పై మూడు శాతం ఉద్యోగాలు భర్తీ చేయమన్నా వీళ్ళు ఇస్తలేరు, జీవో క్యాన్సిల్ చేయమంటున్నా. అంటే మేము నలభై మూడు శాతం ఇయ్యంగానే చూడండి, నేను ధర్నా చౌక్ దగ్గర ధర్నా చేయంగానే, నేను ఈరోజు ఒత్తిడి చేయంగానే క్రెడిట్ తను తెచ్చుకోవాలి అనుకుంటుంది.
అంటే ఏది చేసినా కూడా ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఏది తీసుకున్నా కూడా క్రెడెన్షియల్స్ మొత్తం కవిత గారు తీసుకుంటారు అంటారు.
అంత సీన్ లేదులే, క్రెడిట్ ఆమెకి ఎవడిచ్చేది ఈడ తెలంగాణలో. అట్లా క్రెడిట్ ఇవ్వాలనుకుంటే పదేళ్ళు ఏం చేసిండ్రో వాళ్ళు గాడిది పళ్ళు దోమినరా అని అడగాలి.
రైట్. ఇందిరమ్మ ఇండ్లకు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు, రాష్ట్ర వ్యాప్తంగా పేదల కోసం నాలుగు పాయింట్ ఐదు లక్షల ఇండ్ల నిర్మాణం, ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేరుస్తాం. సీతారామ పూర్తికి తొంభై ఏడు కోట్లు ఇందిరమ్మ ఇండ్ల పథకం ప్రారంభంలో సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి అంశాలు ఇవి. నిజంగా ఇందిరమ్మ ఇండ్లకు రెండు వేల సారీ ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయిస్తుందా ప్రభుత్వం?
అసలు మొన్న బడ్జెట్లోనే తీసినాం కదా ఇదంతా.
దీంట్లో ఏమన్నా గత ప్రభుత్వం చేసినట్టు మీ ప్రభుత్వం సంబంధించినటువంటి మంత్రులు ఏమన్నా సైడ్ చే సైడ్ చేస్తారా?
క్రాంతి ఎక్కడ పోతావు? ఐదేండ్లు నీ మీడియా ఉంటుంది, ఐదేళ్ళు నీ మీడియా ఉంటుంది. తెలంగాణ ప్రజలు ఐదేళ్లకు ఐదు యుగాలు కాదు కదా, రోజు జరుగుతున్న అభివృద్ధితో పాటు ఇది నిరంతర అభివృద్ధి జరుగుతుంది. మా ప్రభుత్వంలో తొంభై రోజుల నుంచి ఇచ్చిన హామీల్ని మేము మేము రాగానే బస్సు ఉచితం ఇస్తాము అని అన్నప్పుడు వాళ్ళు ఏమన్నారు, అయ్యేదా ఇది సాధ్యమయ్యే పని అని అన్నారు. ఇప్పుడు ఏం సాధ్యమవుతుందో కనబడతలేదా? రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తాము అని అంటే వీళ్ళు చేస్తారా అన్నారు. జీరో బిల్లింగ్ చూసి షాక్ అయ్యారు. ఈరోజు ఐదు వందల రూపాయలకే గ్యాస్ ఇస్తుంటే వీళ్ళు అంతకుముందు అన్న మాటలు ఇంప్లిమెంట్ అవుతూ ఉంటే నోరు తెరవనికి వస్తలేదు.
అవును అవును అవును.
కాబట్టి ఏవో పిచ్చి మాటలు మాట్లాడతారు, కానీ మాకు చిత్తశుద్ధి ఉంది, ప్రజాపాలన నడుస్తుంది, ప్రజలకు కావాల్సినటువంటి పాలననే మేము చేస్తున్నాం. ప్రజలకు ఏం కావాలో అది చేస్తున్నాం, ప్రతిపక్షంకి ఏం కావాలో కాదు. ప్రతిపక్షంకి ఒక మాట దీంట్లో చాలా మీనింగ్ ఉంది. ప్రతిపక్షంకి ఏం కావాలో అది చేస్తలేం మేము, ప్రజలకు ఏం కావాలో అది చేస్తున్నాం. అంటే ప్రతిపక్షంకి అవకాశం ఇస్తలేమో అనేది అర్థం నీకు. మేము ప్రజలకు కోరుకున్న పరిపాలన మేము చేయడానికి రెడీగా ఉన్నాం. మీరు కుక్కలు చింపిన ఇస్తరాకు చేసి బొంతలాగా కుట్టని కూడా రానటువంటి పరిస్థితి తెలంగాణ చేస్తే బొంత కుట్లేసినట్టు కుట్లేస్తున్నాము, ట్రాక్ మీద ఎక్కిస్తున్నాం ప్రభుత్వాన్ని. మీరు నాశనం చేసిపోయిన తెలంగాణని మళ్ళీ పూర్వ వైభవం దేవాలని మా అహర్నిశలు కష్టపడుతూ పదిహేను గంటలు ముఖ్యమంత్రి ఒక్కనోడన్నా విశ్రాంతి తీసుకున్నారా మా ముఖ్యమంత్రి కానీ, మా మంత్రులు కానీ, మా అధికారులు కానీ? ఈరోజు మొన్న మూడు రోజులు హాలిడేస్ వస్తే కూడా నో, మొత్తం అందరు వర్క్ చేయాలి అని చెప్తే ఫ్రైడే, సాటర్డే, సండే మూడు రోజులు పనిలో నిమగ్నమై ఉన్న అధికారులు, కానీ వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడతలేరు, బాధపడతలేరు. నేను చాలామంది బ్యూరోక్రాట్స్కి చాలామంది దగ్గర చాలామంది దగ్గర విషయాలు తెలుసుకున్నాను నేను. అసలు వీళ్ళు ఇట్లా చాలా ఎక్కువసేపు సమయాన్ని కేటాయించి పనిచేయాల్సి వస్తుంది, వర్క్ లోడ్ ఎక్కువైపోయి వీళ్ళు ఏమైనా ప్రెస్టేషన్లు ఏమైనా కోపంలో ఉన్నారంటే ఒక్క చోట అయితే నేను మొన్న మహబూబ్ నగర్, నేను స్పోక్స్ పర్సన్ ఇన్ఛార్జ్ మహబూబ్ నగర్ పోతే ఈ సందర్భాన్ని బట్టి అక్కడ జరిగిన సందర్భం నేను మీకు ఒక మాట చెప్తా.
ఓకే
మే నేను అక్కడ మహబూబ్ నగర్ పోతే వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు, మొన్న రాజు రేవంత్ రెడ్డి గారి బహిరంగ సభకు పోతే కొంతమంది అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి నేను బయటికి వెళ్ళి మాట్లాడితే అడిగిన, అసలు మేము ఉపాసమన్నా ఉంటాం కానీ మాకు ప్రభుత్వం పోయింది, ఆ దరిద్రం పోయింది, చాలా మంచిగా అయింది అన్నారు. శ్రీనివాస్ గౌడ్ గురించి మాట్లాడుతున్నాడు, ఆ దరిద్రం పాండబ్బా కూడా పెట్టుకొని ఇవ్వకుండా మేడం, వాని పర్మిషన్ లేకుండా మేము పాండబ్బా కూడా పెట్టుకోవడానికి వీలు లేదు, వాళ్ళ అనుచరుల మామూలు లేకుండా మాకేడ అదే ఒక ఎక్కడికో పోయినట్టు అనిపిస్తుంది అని అంటున్నారు వాళ్ళు. మేము ఉపాసం ఉన్నా పర్లేదు, మాకేం ఇవ్వకున్నా పర్లేదు, వాళ్ళు పోయినరు దరిద్రం పోయింది చాలు అంటున్నారు. అంటే అంత ఫ్రీడంకి వచ్చేసిండ్రు, అంత హ్యాపీనెస్గా ఉన్నారు. ఇక ఉద్యోగస్తుల బ్యూరోక్రాట్ కానివ్వండి, మిగతా ఉద్యోగస్తుల గురించి మాట్లాడితే వాళ్ళు మాకు మేము ఇచ్చేటటువంటి సలహాలు వింటున్నారు ముఖ్యమంత్రి గారు. అడిగి అడిగి అంటే క్వశ్చన్స్ అడిగి అడిగి సూచనలు తీసుకుంటున్నాడు మా దగ్గర. కాబట్టి మేము చదువుకున్న పొజిషన్కి మేము ఉన్న పొజిషన్లో మాకు చాలా హ్యాపీగా ఉంది. అసలు కేసీఆర్ గతంలో వాళ్ళ మాట అనేవాడంట వాళ్ళకి. అంటే వాళ్ళకు ఒక ఉన్నతాధికారులు, ఒక ఐఏఎస్ ర్యాంకులో ఉన్నటువంటి వాళ్ళకి, ఒక కలెక్టర్లకి, అందరికీ ఒక ముఖ్యమంత్రి వాళ్ళ మాట వినట్లేదు అంటే చదువుకున్నోడి మాట, ముఖ్యమంత్రి ఎవడన్నా కావచ్చు కానీ కలెక్టర్ అందరు కావలేడు, చదువుకుంటేనే అవుతారు. అట్లాంటి వాళ్ళ మాటలు విన వినిపించుకోకపోతే వాళ్ళు చెప్తే మా పరువు పోతుందని చెప్పడం కూడా నోటికి ప్లాస్టర్లు వేసుకున్నాం మేము, అసలు మేము మాట్లాడకపోతే ఏం చేసినా మేము వదిలేసినాము అని అనేవాళ్ళంట. అట్లాంటి వాళ్ళు ఈరోజు హ్యాపీగా ఉన్నారు. మాత్రం గంటల తరబడి కూర్చొని ముఖ్యమంత్రి గారు చర్చలు చేస్తున్నారు, తనకు తెలిసినే మాకు చెప్తున్నారు, తెలియనే మా దగ్గర అడిగి తెలుసుకుని నేర్చుకుంటున్నారు అని చెప్తున్నారు. ఇలాంటప్పుడు సామరస్యంగా ప్రభుత్వం నడుస్తుంది కానీ మీలాగా చిల్లర వ్యవహారాలు చేసి అంతా నాకే తెలుసు, నేనే ఇంజనీర్ని, ఎవ్రీథింగ్ నేనే అంటే కాళేశ్వరం లాగా కథ ముగుస్తుంది.
రైట్, కాళేశ్వరం గురించి కూడా మాట్లాడుకుందాం. ఇప్పుడు ఈ ఇరవై రెండు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇందిరమ్మ ఇండ్లకు కేటాయిస్తున్నారు కదా.
ఐదు వందల కోట్లు ఇందిరమ్మ ఇండ్లకు.
కేటాయించినటువంటి ఇందిరమ్మ ఇండ్లన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు లబ్ధి చేకూరుతాయా, లేకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ప్రతి పేదవానికి ఈ ఇల్లు పోతుందా అని అన్నది నా ప్రశ్న.
ఇది ఇది ప్రజల ఇది ప్రజల మాటనా లేకపోతే ప్రతిపక్షంలో మాట్లాడిన వాళ్ళ మాటనా?
ఇది నా మాట మేడం, ఎవరి మాట కాదు.
నీ మాటనా? అయితే నేనైతే వాళ్ళ గురించి మాట్లాడదలుచుకున్నా. ముందుగా ఈరోజు రాష్ట్రం మొత్తంలో, నేను ఇంకా దేశం గురించి మాట్లాడలేదు, రాష్ట్రం మొత్తంలో ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేదు. పేదోనికి ఇండ్లు చెందినాయి. నేను ఎంతమందికి నేను క్యాంపెయినింగ్ చేస్తా కదా గత పదేండ్ల నుంచి. అంతకుముందు నేను మొత్తం ఇప్పటివరకు ఐదు ఎలక్షన్లు చూసిన. నేను ఇన్ని ఎలక్షన్లల్లో నేను రెండు ఎలక్షన్లు డైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి క్యాంపెయినింగ్ చేసినటువంటి పూర్తిగా నేను చూసిన. ఎక్కడికి వెళ్ళినా కూడా దండం పెట్టి వాళ్ళు ఏమంటారు, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి ఇన్న దాంట్లో బతుకుతున్నాం అమ్మ అని చెప్తున్నారు. వాళ్ళు ఎవరు కాంగ్రెస్ కార్యకర్తలు గారే, వాళ్ళు ఎవరో కాంగ్రెస్కి ఫాలోవర్స్గా ఉన్నటువంటి వాళ్ళకి కాదు కదా.
గతంలో జరిగింది, గతంలో ట్రాన్స్పరెన్సీ ఇచ్చారు, ఇప్పుడు జరుగుతుందా అన్నది నా ప్రశ్న.
గతంలో ట్రాన్స్పరెంట్ అంటే ఇప్పుడు ఎందుకు అనుకుంటున్నారు జరగదని ఎందుకు అంటున్నారు? గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ మీద పూర్తి నమ్మకం ఉన్నటువంటి ప్రజలు ఇప్పుడు ఎందుకు ఉండరు? డెఫినెట్గా అంతకు మించి ఇంకా నమ్మకంగా ఉంటారు. ఈరోజు ట్రాన్స్పరెంట్ వ్యవహారం ఆ రోజులాగా మాన్యువల్ వ్యవహారం కాదు కదా. ఎవరికి చెందింది ఏం లేదు, మొత్తం డేటా నీకు ఏం కావాలంటే అది దొరుకుతుంది కదా క్రాంతి.
రైట్.
పొద్దున్న లేసి ఇక్కడ స్క్రీన్ మీద నువ్వు కూర్చొని ఏం జరిగిందో రాష్ట్రం మొత్తం ఇక్కడ కూర్చొని చూపించగలుగుతున్నావు అంటే రేపు పొద్దున ఒక్కరికి కూడా కాంగ్రెస్కి, అందులో కాంగ్రెస్లో పేదవాళ్ళు ఉండరా, వాళ్ళకి ఇయ్యొద్దా కాంగ్రెస్ జెండా మోసడానికి?
అట్లనే బీఆర్ఎస్ పార్టీలో కూడా పేదవాళ్ళు ఉంటారు.
నేను చెప్పేది నువ్వు, అందులో ఎవరికన్నా ఒక్కరికి పోతే తప్పేం లేదు కదా. అందులో వాళ్ళు కూడా ఇందిరమ్మ ఇండ్లకు అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, ఆ పేదోని కూడా చూసే బాధ్యత మనదే. అందరితో పాటు మా దగ్గర ఉన్నటువంటి పేదవాళ్ళు కూడా పార్టీలకి అతీతంగా పేదోడు ఎవరైతే ఎవరైతే అర్హులో ఇందిరమ్మ ఇల్లుకు వాళ్ళకు మాత్రం డెఫినెట్గా అంది తీరుతుంది.
ఏ పార్టీ ఏ పార్టీ వాళ్ళకైనా రైట్ రైట్
ఇది నా మాటగా నీ ఛానల్ ముందు నేను ఇప్పుడు చెప్తున్నా.
రైట్
రేపు పొద్దున ఇట్లాంటిది ఏమన్నా జరిగితే నన్ను పిలువు, నువ్వు ఇక్కడికి పిలువు.
రైట్ నేను ఈ మాట గురించే ఎక్స్పెక్ట్ చేసిన, తప్పకుండా ఇది రికార్డెడ్ కాబట్టి ప్రజలు ప్రజ ప్రజలు కూడా చూస్తారు.
తప్పెక్కడన్నా జరిగితే సవరించుకుంటాం మేము, మళ్ళా డిమాండ్ చెయ్యం. తప్పెక్కడన్నా జరిగితే సవరించుకుంటాం, నిలదీసే అవకాశం మీకు ఇస్తున్నాం, దాన్ని సవరించుకోవడం మా బాధ్యత.
రైట్. అంటే మీరు ఇట్లా మాట్లాడడం చాలా మంచిగా అనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ మేడం. మీరు అట్లా తప్పును ఒప్పుకుంటాం, మేము మీరు అడిగినా కూడా మేము దానికి సమాధానం కూడా చెప్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు కదా. ఓకే, మొత్తానికి కరీంనగర్లో బీఆర్ఎస్ భారీ బహిరంగ సభ, పార్లమెంటు ఎన్నికలకు అధినేత కేసీఆర్ శంఖారావం, ఎస్ఆర్ఆర్ కళాశాల వేదికగా మరోసారి జంగు సైరన్, లక్ష మందితో భారీ బహిరంగ సభ నిర్వహణకు ఏర్పాట్లు. ఆది నుంచి గులాబీలకు అండగా కరీంనగర్ ప్రజలు, ఆసక్తి గమనిస్తున్నటువంటి వివిధ రాజకీయ పార్టీలు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తూ ఉన్నాం.
కాంగ్రెస్ హామీలపై నిలదీద్దామా? కేసీఆర్కి అర్హత ఉందా?
కాంగ్రెస్ హామీలపై నిలదీద్దాం, ఆ పార్టీ ద్రోహాన్ని ఆ పార్టీ ద్రోహాన్ని ప్రజలకు వివరిద్దాం, రాష్ట్రాన్ని బీజేపీ చేసింది ఏమీ లేదు, ప్రజాక్షేత్రంలో ఆ పార్టీలను ఎండగడదాం, తెలంగాణకు బీఆర్ఎస్ఏ రక్ష.
కేసీఆర్ అమ్మా అమ్మా ఈరోజు ఒక మాట చెప్పాలనుకుంటున్నా. బీజేపీ మాట ఒక్క లైన్ రాసి నాలుగు లైన్లు కాంగ్రెస్ గురించి చెప్పుకున్నాడు కేసీఆర్.
ఇప్పుడు కా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కదా ఇక్కడ తెలంగాణలో.
కేసీఆర్ అధికారంలో ఉన్నా ఎక్కడున్నా కూడా ఈరోజు కేంద్రంలో కూడా ఈరోజు నేషనల్ పార్లమెంట్ ఎన్నికలు, ఇది ఒక అసెంబ్లీ ఎన్నికలు కావు. నిలదీయాల్సింది బీజేపీని. గత పదేళ్లుగా ఉన్నటువంటి బీజేపీ ఏం బీకింది, మేమేం తీసుకొచ్చినామని మాట్లాడాలి కేసీఆర్.